కర్నూలు చరిత్రలో మొట్టమొదటి బ్రెయిన్ డెడ్ మహిళా అవయదానం జరిగింది. కర్నూలు నగరానికి చెందిన వివాహిత పావనిలత బ్రెయిన్ డెడ్తో మరణించడం జరిగింది. ఈవిడకు మహబూబాబాద్ జిల్లా నర్సాపూర్పల్లికి చెందిన శ్రీనివాస్ రెడ్డితో గతంలో వివాహం జరిగిందని, గత కొంతకాలంగా మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. 3 సంవత్సరాల క్రితం భర్త శ్రీనివాస్ మృతి చెందడం జరిగింది. మృతురాలు పావనిలత ఉద్యోగం కోసం హైదరాబాద్కు వెళ్లిన సందర్భంలో ఫిట్స్ అనంతరం మెదడుకు రక్త సరఫరా నిలిచిపోయి కోమాలోకి పోయింది. అనంతరం కర్నూలు జీజీహెచ్కు తీసుకుపోరావడంతో చికిత్స పొందుతూ మృతి చెందింది. అవయదానం చేయడానికి ముందుకొచ్చిన కుటుంబ సభ్యులు రెండు కిడ్నీలు, రెండు కళ్ళు, ఊపిరితిత్తులు, లివర్ అవయవాలను దానం చేయించి పలువురికి ప్రాణదానం పోశారు. తల్లి తండ్రి కోల్పోయిన జ్యోత్స్న అనాథగా మిగిలిపోయింది. జ్యోత్స్నను చదివించడానికి ముందుకొచ్చిన రెడ్ క్రాస్ సంస్థ అనంతరం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల నడుమ అవయవాలను తరలించేందుకు గ్రీన్ సిగ్నల్ ఏర్పాటు చేశారు.
దాంట్లో లివర్ని హైదరాబాద్కి పంపిస్తున్నాము, లంగ్స్ని హైదరాబాద్కి పంపిస్తున్నాము. KIMS and liver we are sending Manipal, Vijayawada. Police వారి సహకారంతో గ్రీన్ ఛానల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అండి ఇక్కడ. అంటే మనం సాంకేతికంగా ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు ఉన్నారు కాబట్టి ఎవరైతే ప్రాణాంతకమైన పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేయడం కోసం ఒక మహత్తరమైన కార్యక్రమం ఇక్కడ మన జీజీహెచ్లో ఈరోజు జరిగింది. సో ఒక రకంగా history in making and very glad. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి టైమ్లీ అందించడం కోసం జీజీహెచ్ మేనేజ్మెంట్ మొత్తం కూడా చాలా కష్టపడి పనిచేశారు. Police are also supporting. ఇప్పుడే మీరు చూసుంటారు, the lungs have been transported and in some time liver also will be going and the eyes కూడా, eyes, one of the eyes will be used here. ఇక్కడే జీజీహెచ్లోనే ఇంకొకటి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. Kidneys also, likely we could not help in the heart, but these multiple ఆర్గన్స్ని మాత్రం we are able to transport in time. So మీ అందరికీ చెప్తూ మనం ఏ విధంగా equip scientifically and technically equip అయ్యి మన అనుభవమైన డాక్టర్ల ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం మనం చేసి ఇంకొక ప్రాణాన్ని నిలబెట్టే వాళ్ళలో ఉన్నందుకు very glad to share this news. Red Cross వారి సహకారంతో.
One of the first of its kind multi organ extraction చేసి వేరియస్ ప్లేసెస్కి పంపిస్తున్నాము. ఈరోజు మనం liver and lungs and eyes extract చేశాము, ఒక కిడ్నీస్ ఆల్సో, ఒక బ్రెయిన్ డెడ్ పేషెంట్ నుంచి. దాంట్లో లివర్ని మనం హైదరాబాద్కి పంపిస్తున్నాము, లంగ్స్ని హైదరాబాద్కి పంపిస్తున్నాము to KIMS, and liver we are sending to Manipal, Vijayawada. So police వారి సహకారంతో గ్రీన్ ఛానల్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అండి ఇక్కడ.
అంటే మనం సాంకేతికంగా ఇక్కడ అండ్ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్లు ఉన్నారు కాబట్టి ఎవరైతే ప్రాణాంతకమైన పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళని హెల్ప్ చేయటం కోసం ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇక్కడ మన జీజీహెచ్లో ఈరోజు జరిగింది. సో ఒక రకంగా this is history in making and we are very glad. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి టైమ్లీ అందించడం కోసము జీజీహెచ్ మేనేజ్మెంట్ మొత్తం కూడా చాలా కష్టపడి పనిచేశారు. You police are also supporting. ఇప్పుడే మీరు చూసుంటారు, the lungs have been transported and in some time the liver also will be going and the eyes కూడా, eyes, one of the eyes will be used here. ఇక్కడే జీజీహెచ్లోనే ఇంకొకటి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. Kidneys also likely. We could not help with the heart, but these multiple ఆర్గన్స్ని మాత్రం we are able to transport in time. So మీ అందరికీ చెప్తూ మనం ఏ విధంగా equipped scientifically and technically equip అయ్యి మన అనుభవమైన డాక్టర్ల ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమము మనం చేసి ఇంకొక ప్రాణాన్ని నిలబెట్టే వాళ్ళలో ఉన్నందుకు I'm very glad to share this news. Red Cross వారి సహకారంతో జరుగుతుంది. Thank you.